హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. ai ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధ వినియోగం ఇప్పుడు అన్ని రంగాలకు విస్తరించింది. మొన్నటి వరకు ఫోన్ లేకుంటే ఏ పని జరగదనేవారు ఇప్పుడు ai సాయం లేకపోతే అంతా శూన్యమే అంటున్నారు. ai వినియోగించకపోవడంతో ఇంటర్వ్యూలలో ఫెయిల్ అయిన ఒక యువకుడు ఉదంతం ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా విజయం సాధించాలంటే కేవలం కోడింగ్ వస్తే సరిపోదని, కృత్రిమ మేధ ai వినియోగం ఇప్పుడు తప్పనిసరి అని ఆకాష్ విశాల్ హజారీకు ఎదురైన అనుభవం ఒకటి స్పష్టం చేస్తుంది. Google, Amazon, Splunk, Salesforce తదితర దిగ్గజ సంస్థల్లో 8 ఏళ్ల అనుభవం కలిగిన సీనియర్ ఇంజనీర్ ఆకాష్ ప్రస్తుత టెక్ ప్రపంచంలో చోటు చేసుకున్న మార్పులను వివరించారు. ai అనేది ఇప్పుడు ఒక ఐచ్ఛికం కాదని, డెవలప్మెంట్ను వేగవంతం చేయడానికి, కోడింగ్ పనులను తగ్గించడానికి, నాణ్యతను పెంచడానికి ఇంజనీర్లు ఏఐను వాడాలని కంపెనీలు ఆశిస్తున్నాయని ఆయన తెలియజేశాడు. ఈ నూతన మార్పుల కారణంగా ఇంజనీర్లు సిస్టమ్ డిజైన్, క్లిష్టమైన బిజినెస్ లాజిక్స్ అధికంగా దృష్టి పెట్టగలుగుతున్నారని ఆయన తెలిపారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు సన్నద్ధమవడం అనేది 5 ఏళ్ల క్రితం నాటి పరిస్థితుల్లో పోలిస్తే పూర్తిగా మారిపోయిందని ఆయన ఎన్డీటీవీతో అన్నారు. 2020లో డేటా స్ట్రక్చర్స్, ఆల్గారిథమ్స్, సిస్టమ్ డిజైన్లో పట్టు ఉంటే అభ్యర్థులు సులభంగా ఉద్యోగాలు సాధించేవారు. కానీ నేడు ఆ నైపుణ్యాలను కేవలం కనీస అర్హతగా మాత్రమే పరిగణిస్తున్నారట. ఇప్పుడు ప్రాబ్లం సాల్వింగ్, క్లౌడ్ నైపుణ్యాలతో పాటు ప్రాంప్ట్ ఇంజనీరింగ్, ai సహాయంతో డీబగ్గింగ్ చేయడం వంటి కొత్త నైపుణ్యాలు అత్యవసరంగా మారాయని ఆకాష్ విషయాలు తెలియజేస్తున్నారు. సో ai అన్నది జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఉద్యోగాల్లో కానీ లైఫ్లో కానీ చాలామంది ఇప్పుడు ai లేకుండా ఏమీ చేయలేకపోతున్నారు అన్నది ఇది. కానీ కొంతమంది మేధావులు అంటున్నారు ఇది భవిష్యత్తులో చాలా ముప్పును తెచ్చిపెడుతుంది ai ఎక్కువగా వినియోగించడం వల్ల.